తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడు ఏమంటున్నాడు? కుమారుడు మాట్లాడుతున్నాడు, తండ్రి మాట్లాడట్లేదు. చూడండి అక్కడ తండ్రి ఏం చేస్తున్నాడంటే కౌగిట్లోకి తీసుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటున్నాడు. తండ్రి మాట్లాడట్లేదు, కొడుకే మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు చూడండి కొడుకు. అప్పుడు కుమారుడు అతనితో, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను. నిజమే, దేవుడు మనల్ని పుట్టించినప్పుడు ఎలా పుట్టించాడో తెలుసా అండి? ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయంలో చెప్పినట్లుగా దేవుడు వారిని యథార్థవంతులుగా పుట్టించాడు. నిజమే, మనం పుట్టుకలో యథార్థవంతులం, పుట్టుకలో పాపము లేని వారముగా ఉన్నాం. అందుకే పుట్టుకలో పాపము లేని వారము గనుకనే ఇలాంటి వారిది పరలోక రాజ్యం చిన్న బిడ్డలు చూపించి అన్నాడు. మీరు కూడా మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే తప్ప మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరు అన్నాడు. పెద్దవాళ్ళను బిడ్డల్లా మారిపోమన్నాడు, చిన్నపిల్లల్లా మారిపోమన్నాడు. మనం ఒకరోజు పాపము లేని పవిత్రులుగా ఉన్నామండి, దేవుని కుమారులంగా మనం పిలువబడ్డాం. కానీ ఏం చేశాము? దేవునికి దూరం అయిపోయాం, దేవునికి దూరం అయిపోయాం. దుర్వ్యాపారాలు, వేశ్యలతో సాంగత్యం, అలానే లోకంలో చెయ్యని పాపము లేదు. నీ చూపులతో, నీ మనసుతో, నీ చేతులతో, నీ కళ్ళతో, నీ నోటితో, ఈ దేహముతో జరిగించిన ఒకటా రెండా ఎన్ని భయంకరమైనటువంటి పాపాలు. ఇవన్నీ చేసి ఏమైపోయామో తెలుసా? దేవుని కుమారులుగా పిలువబడే యోగ్యతను మనం పోగొట్టుకున్నాం. అది విషయం. దేవుని పిల్లలమని చెప్పుకునే అర్హతను పోగొట్టుకున్నాం మనం. దేవుని పిల్లలుగానే పుట్టాం, ఒకానొక సమయంలో దేవుని పిల్లల అర్హతను పోగొట్టుకున్నాం. కానీ మరలా మనకు అర్థమైపోయింది, బుద్ధి వచ్చింది. వాడికి వచ్చినట్టే మనకు బుద్ధి వచ్చింది. అలా బుద్ధి వచ్చినప్పుడే అదే తండ్రి దగ్గరికి వచ్చాం, అదే బాప్తిస్మం, అదే చెబుతున్నాం. మనము మన పాపముల చేత, అపరాధముల చేత ఏమైపోయాం? చచ్చిపోయాం. ఏమంటే ఒక విషయం చెప్తాను, తండ్రి ఇక మరలా మీరు వస్తే తండ్రి మన పాపాలను ఆయన జ్ఞాపకం చేసుకోడు. మనం రావడం ముఖ్యమండి ఆయన దగ్గరకు. మీరు నిజమైన పశ్చాత్తాపంతో, నిజమైన మారు మనసుతో మీరు కానీ వచ్చారా? వచ్చినప్పుడు మరలా పాపాల గురించి మాట్లాడద్దు.